సోదర మహాశయులారా, ఈరోజు ప్రొద్దుటూరులో మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ జిల్లా క్యాడర్ మీట్ జరగడం జరిగింది. ఈ క్యాడర్ మీట్కు రాష్ట్రాన్ని నుంచి రాష్ట్ర బాధ్యత నుండి ఎంపీజే రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజాక్ గారు మరియు ఎంపీజేకు సంబంధించి సుప్రీం కౌన్సిల్ కన్వీనర్ గారు అబ్దుల్ ఖదీర్ గారు కూడా ముఖ్య అతిథులుగా ఇక్కడికి రావడం జరిగింది. ఎంపీజే అనేది ఒక ప్రెజర్ గ్రూప్ సంస్థ. ఈ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ప్రజల్లో ఒక హక్కుల కోసం పోరాడుతుంది, ప్రజల హక్కుల కోసం. మరియు ప్రజలకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏవైనా రాయితీలు ఉంటే ఆ రాయితీలు ఇప్పించడానికి మరియు ప్రజలకు కావాల్సిన హక్కులు వాటిని ప్రభుత్వం ద్వారా ఇప్పించడానికి ఒక ప్రెషర్ గ్రూప్లా పనిచేస్తుంది. ఏదైనా ప్రభుత్వాలు నియంత్రితంగా ప్రవర్తిస్తూ ఉంటే ఆ ప్రభుత్వాలకు తమ బాధ్యతను తెలియజేయడం జరుగుతుంది. మరియు ఏదైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులను కూడా వారి బాధ్యతను గుర్తు చేస్తూ ప్రజలకు మీరు చేయాల్సిన పనులు సక్రమంగా చేయాలి. ఒక ప్రజానాయకులుగా కాకుండా ప్రజలకు, సామాన్య ప్రజలకు కూడా మీరు అందుబాటులో ఉండాలా. ఎందుకంటే మీరు తీసుకునే జీతాలు ఏమైనా ఉన్నాయో అవి ప్రజల తరపు నుంచి వచ్చే జీతాలు కాబట్టి, డబ్బులు కాబట్టి వాళ్ళకు మీరు బాధ్యులుగా ఉండాలి. ప్రభుత్వం ఏదైనా మీకు జీతాలు ఇస్తుందంటే అది ప్రజల డబ్బులే కాబట్టి ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. అలా కాకుండా ప్రజలకు ప్రజలకు అనురహితంగా మీరు ప్రవర్తిస్తే మాత్రం అది క్షమించరాని నేరంగా అవుతుంది. అందువల్ల ఏదైనా మీరు ప్రజలు సమస్యలు తెచ్చినప్పుడు వాటిని సత్వరమే పరిష్కరించడానికి ప్రయత్నించాలి. అలా కాకుండా మీరు ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులు మీరు ప్రజానాయకుల మాటలు వింటూ ప్రజలకు వినకుండా మాటలు చేసినారంటే అది బాధ్యత రహితం అవుతుంది. అందువల్ల మీరు ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రజానాయకులు మీరు ఏదైతే ఐదు సంవత్సరాల వరకు ఎమ్మెల్యేగా, ఎంపీగా అధికారంలో ఉంటారో అది ప్రజలకు బాధ్యతలుగా ఉంటారు. అందువల్ల మీరు ప్రజలకు ఏమైనా మేలు చేయాలి అనే తపన మీ దగ్గర ఉండాలి. కానీ అధికారం ఇచ్చారు, మేము ఏమైనా చేస్తే అది చెల్లుబాటు అవుతుంది అని మీరు ఓ నియంత్రణగా ప్రవర్తించకూడదు. మనము ఏదైనా హోదా ఇచ్చినారంటే అది ప్రజలు ఇచ్చిన హోదా అని గుర్తించాలి. ఆ ప్రజలు ఇచ్చిన కుర్చీగా భావించాలి. ఆ కుర్చీ ఎలాంటిదంటే ఐదు సంవత్సరాలు కిరాయికి ఇచ్చారు, ఆ కిరాయిలను ఖాళీ చేయాలా అనే సంకల్పంతో మీరు ఉండాలి అని ఈ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ మీకు వివరిస్తుంది. అందువల్ల మేము ఈ ప్రజలకు ఏవైనా హక్కులు కాలరాసినప్పుడు, శాంతి భద్రతలు లోపించినప్పుడు ప్రజల్లో చైతన్యపరిచి ఈ శాంతియుతంగా దేశాన్ని మరియు రాష్ట్రాన్ని ఉంచడానికి ప్రజలతో సమ మమేకమై వాళ్ళని చైతన్యపరుస్తూ ప్రజల హక్కులను ప్రభుత్వం ద్వారా తెప్పించడానికి కృషి చేస్తుంది, ఒక ప్రెజర్ గ్రూప్లా పనిచేస్తుంది అని ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. సోదర మహాశయులారా, మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ప్రజల్లో ఒక మైనార్టీ వర్గానికే కాకుండా కులాలు మతాలకు అతీతంగా మానవుల హక్కులకు సంబంధించిన ప్రతి ఏ కులంలో అయినా సరే వారికి అందుబాటులో ఉంటూ ప్రజాసేవలో నిమగ్నులై ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. కావున మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ సంస్థ ద్వారా ఏమైనా మీకు మంచి కార్యక్రమాలు నచ్చితే మీరు కూడా ఈ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్లో చేరి మాకు అండగా నిలిచి తోడ్పాటు అందిస్తారని ఆశిస్తున్నాము. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో కడప జిల్లా మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ MPJ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇప్పటిదాకా ఎంపీజే సంస్థ చేసినటువంటి కృషిని సమీక్షించడం జరిగింది. అలాగే భవిష్యత్ కార్యాచరణ కూడా ధృవీకరించడం జరిగింది. ఎంపీజే ఒక సువిశాలమైనటువంటి వేదిక. ఇది సమాజంలోని అన్ని వర్గాలు, కుల మత అతీతంగా ప్రతి ఒక్కరికి తమ పూర్తి హక్కులు వాళ్ళు పొందేలా కృషి చేసే ఒక ప్రెజర్ గ్రూప్. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా నిలిచి ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లటం, ప్రభుత్వం నుంచి ప్రజలకు అందాల్సిన ఏవైతే రాయితీలు ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో అందేలా చూడటం, ఇది ఎంపీజే ముఖ్యమైనటువంటి లక్ష్యం. ఎంపీజే ప్రధానంగా శాంతి, న్యాయం ఈ రెండు సమాజంలో ఫరిడవిల్లాలని ఆశిస్తుంది. న్యాయం, శాంతి వాస్తవంగా సమాజ మనుగడకు మూల సూత్రం ఇది. ఈ శాంతి, న్యాయం ఈ రెండు గనక సమాజంలో సంపూర్ణంగా గనక విలసిల్లినప్పుడు ఆ సమాజం పురోగతి దిశగా వెళుతుంది. ఈ రెండు కూడా మృగ్యం కాకుండా ఉండటానికి అన్ని వర్గాలతో కలిసి ఎంపీజే ముందుకెళ్లే ప్రయత్నం చేస్తూ.
నా పేరు షేక్ అబ్దుల్ రజాక్, మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఇక్కడ కడప జిల్లా ప్రొద్దుటూరు శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా ఇక్కడ విచ్చేశాను. ఈ సందర్భంగా ఇక్కడ కార్యకర్తల యొక్క వాళ్ళ పనితీరు, భవిష్యత్తులో ఈ సమాజానికి కార్యకర్తలు ఏం చేయాలి, వారికి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభు ఎంపీజే ఒక ప్రభుత్వేతర సామాజిక ఒక ప్రెషర్ గ్రూపు. ప్రభుత్వానికి మరియు ప్రజల మధ్యలో ఒక వారధిగా పనిచేస్తూ ప్రజల మధ్యలో ఉన్న సమస్యలను ప్రజల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వారి పరిష్కారానికి ప్రజల ద్వారా మోటివేషన్ చేయించి దాని యొక్క కృషికి ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా మేము ఈ సందర్భంగా తెలిపేది ఏంటంటే, రాజకీయాల అతీతంగా రేపు జరగబోయే ఓట్ల లెక్కింపులో ఎటువంటి విభేదాలు, కొమ్ములాటలు జరగకుండా ప్రశాంత ప్రశాంతంగా ఉండాలని రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలను కోరడం జరుగుతుంది. గెలుపోవడం సహజమే కాబట్టి భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా, శాంతి భద్రతలు ఉత్పన్నం కాకుండా ప్రశాంతంగా ఉండాలని వారిని కోరడం జరుగుతుంది. జై హింద్.
నా పేరు హుసేన్ బాషా. నేను మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ పట్టణ అధ్యక్షుడిని. ఈ యొక్క మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ యొక్క ముఖ్య ఆశయాలు ఏమంటే విద్య, వైద్య, ఆరోగ్యము, మానవ హక్కులకు సంబంధించి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా, ఒక ప్రెజర్ గ్రూప్గా పనిచేస్తుంది. ఇక్కడ ఈరోజు జిల్లా క్యాడర్ మీట్ జరిగింది. రాష్ట్ర అధ్యక్షుల వారు, సుప్రీం కౌన్సిల్ మెంబరు, జనరల్ సెక్రటరీ గారు తదితరులు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రొద్దుటూరు పట్టణంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని గుర్తించి మేము ఆ సంబంధిత అధికారుల వద్దకు వెళ్ళి ఆ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తున్నాము. పట్టణంలో ఎక్కడైనా ఏదైనా ప్రాంతంలో సమస్యలుంటే ఎంపీజే వారికి మాకు తెలియజేస్తే మా సెక్రటరీ సాబ్ కానీ మా సంబంధిత వారికి సభ్యులకు కానీ తెలియజేస్తే మేము ఆ యొక్క సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించే మార్గము చేస్తామని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాను. జై హింద్, జై భారత్.